నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండల కేంద్రంలో గ్యాస్ వినియోగదారులు ఆందోళనకు దిగారు. గ్యాస్ సిలిండర్లలో గ్యాస్ తక్కువ రావడంతో నిరసన చేపట్టారు. సిలిండర్లో ఐదు నుంచి నాలుగు కిలోల గ్యాస్ తక్కువగా వస్తోందంటున్నారు వినియోగదారులంతా. రెవెన్యూ పోలీసు అధికారులు ఘటనా స్థలికి చేరుకుని వినియోగదారులను సముదాయించి ఎంతకు వినకపోవడంతో గ్యాస్ సిలిండర్ బండిని స్థానిక పీఎస్కు తరలించారు. వినియోగదారుల నుండి ఫిర్యాదులు స్వీకరించిన దస్తూరాబాద్ పోలీసులు సంబంధిత అధికారులకు నివేదిక పంపారు. గ్యాస్ తక్కువగా రావడంతో సంబంధిత గ్యాస్ ఏజెన్సీపై లీగల్గా చర్యలు తీసుకుంటామన్నారు.
వచ్చిన కంప్లైంట్ ప్రకారము, సిలిండర్లలో తక్కువ గ్యాస్ వచ్చిందన్న కంప్లైంట్ ప్రకారము ఇక్కడికి వచ్చి తనిఖీ చేయడం అయింది. దస్తూరాబాద్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు కంప్లైంట్ తీసుకుని వారి ఆధీనంలో వెహికల్ ఉంచడం ఉంచడం జరిగింది. కంప్లైంట్ ప్రకారం మేము ఇక్కడికి వచ్చేసి ఆ వెహికల్లో ఉన్నటువంటి సిలిండర్లు అన్నీ కూడా నలభై సిలిండర్లు ప్లస్ ఫిర్యాదుదారుల మూడు సిలిండర్లు చెక్ చేయడం అయినది. చెక్ చేసినప్పుడు గవర్నమెంట్ నిర్దేశించిన టాలరెన్స్ మించి తక్కువ కనపడినందున ఆ నలభై సిలిండర్లు చూపిస్తూ ఆ ఏజెన్సీ పైన కేసు నమోదు చేయడం అయినది. ఆ నలభై సిలిండర్లు కూడా మేము సీజ్ చేసి మళ్ళీ గౌడ వాళ్ళ ఏజెన్సీ వాళ్ళ కస్టడీలో పెట్టడం జరిగింది. ఈ ఇదంతా కూడా మా పై మా పై అధికారులకు మేము తెలిపిన తర్వాత చట్ట ప్రకారం అధికారుల ఆదేశాల మేరకు చర్య తీసుకోవడానికి మేము మా డిపార్ట్మెంట్ సమర్పిస్తున్నాం.